నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇగోండి మా దగ్గర ఈ రకమైన ఆవులు అయితే ఇది ఇది చెప్పండి. దీనికి మన పొద్దున పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇది పొద్దున పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా పొద్దున పది సాయంత్రం పది ఇస్తుందండి. జెర్సీ, ఇది కూడా జెర్సీ అండి. ఇది ఏంటానికి పది రోజులు ఉంటుందండి. ఇది పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి. చూసారు కదండి, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. ఇదిగోండి హెచ్ఎఫ్ క్రాస్లు అండి. ఇవి ఈ హెచ్ఎఫ్ క్రాస్లు అండి ఆవులు. ఈ రకమైన ఆవులు ఎప్పుడు మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూసి ఈ వీడియో చూసి ఆవులు నచ్చితే మా దగ్గరికి అయితే రావచ్చండి. ఇదిగోండి, ఇది కూడా జెర్సీ క్రాస్ అండి, హెచ్ఎఫ్కి జెర్సీ క్రాసు. ఇది కూడా ఉదయం ఏడు సాయంత్రం ఏడు అవుద్దండి. ఇదిగోండి, ఇదైతే ఇది కూడా హెచ్ఎఫ్ అండి. ఇది ఈని ఒక రెండు రోజులు అవుతుందండి. ఇదిగోండి, దీని దూడ ఆడదూడ పెట్టిందండి. ఇదిగోండి ఆడదూడ చూశారు కదా. ఆవులు అయితే మొత్తం ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. ఈ వీడియో చూసాక ఆవులు ఎవరైనా కావాలితే నాకు మీరు ఫోన్ చేయొచ్చండి. మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర ఎప్పుడైనా మీకు ఒక ఇరవై ఆవులు అయితే రెడీగా ఉంటాయి, రావచ్చు. రాజమండ్రి రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయొచ్చండి. బాగా కవర్ చేయాలి అన్నీ తీసేయండి కానీ అలా తీసుకోండి, సరే తీసేయండి.
ఎలా చేయాలి?
ఒకే సోలే.